ఒక అంతకురాలతో జీవితం పంచుకుంటే నా జీవితానికి అర్థం ఉంటుందా మామయ్య అని సీను అడుగుతూ ఉంటాడు. దాంతో అందరూ షాకింగ్గా అంతకురాలా అని అనుకుంటూ వింటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని రఘురామ్ అరుస్తూ ఉంటాడు. ఇదే దీని గురించే మాట్లాడుతున్నాను మామయ్య అని సీను చారు వైపు చూపిస్తూ ఉంటాడు. పచ్చి నిజాలు మాట్లాడుతున్నాను అని సీను చెప్పడంతో ఇక చారు మరీ మరీ ఇంకా ఇంకా ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. నాపై లేని పనివన్నీ కూడా చెప్పి నన్ను చెడ్డదాన్ని చేయాలని చూడకండి, నేను చచ్చిపోతాను ఇలా చేస్తే అని చారు ఏడుస్తూ ఉంటుంది. లేని పనివన్నీ చెప్పి నీపై నిందలు వేస్తే నువ్వు చావడం కాదమ్మా, నా చేతుల్లో వీడే చేస్తాడు అని రఘురాం చెప్తూ ఉంటాడు. నేను నిందలు వేయను, నిజాలే చెప్తాను అని సీను అంటూ ఉంటాడు. ఏంట్రా ఆ నిజాలు మాకు చెప్పు అని రఘురాం అంటూ ఉంటాడు. మంటల్లో తోసి ఆద్యని చంపాలని చూసింది మరెవరో కాదు మామయ్య, ఇదిగో ఈ మహానటి అని చారు చేపట్టి లాగి మరీ సీను చూపిస్తూ ఉంటాడు. దాంతో పద్మ పార్వతి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆద్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. సీను నిజాన్నైతే బయట పెట్టాడు, కానీ ఆధారాల్ని ఎలా చూపిస్తాడు, చారు ఎలా తప్పించుకుంటుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.